చాలా అంటే చాలా రుచిగా మరమరాలు, అదేనండి బొరుగులతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మరమరాలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం అరకప్పు పెరుగు, అరకప్పు నీళ్లు వేసుకుని ఈ పెరుగుని బాగా చిలికి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనం మరమరాలు కాంబినేషన్తో దోశ పిండి ఎలా తయారు చేసుకోవాలో, అదేనండి దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా పెరుగుని చిలికిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోవాలండి. గిన్నెలోకి 2 కప్పుల వరకు మరమరాలు తీసుకోవాలి, బొరుగులు తీసుకోవాలండి. ఇలా తీసుకున్న బొరుగుల్లోకి మనం ముందుగా చిలికి పెట్టిన చిక్కటి పెరుగును వేసేసుకోవాలి. మరమరాల్ని ఈ చిక్కటి పెరుగు, అదేనండి ఈ చిక్కటి మజ్జిగలో నానబెట్టుకోవాలన్నమాట ఒక 10-15 నిమిషాల పాటు. అంటే మనకి మరమరాలు అనేవి కొంచెం మెత్తగా అయ్యే వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి 1 కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వని 1 కప్పు వరకు వేసుకోండి. ఈ రవ్వలోకి వాటర్ యాడ్ చేసుకొని, అంటే రవ్వ మునిగి అని నీళ్లు పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రవ్వ కూడా నానాలండి. మనకి ఇక్కడ మరమరాలు కూడా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ మరమరాలు వేసుకోవాలి, బొరుగులు వేసుకోవాలండి. ఈ బొరుగులు వేసుకున్న తర్వాత మిగతా మజ్జిగ ఉంటాయి కదా, వాటిని మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ వాటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, వాటర్ వేయకుండా. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 చెంచాల వరకు గోధుమ పిండి, 2 చెంచాల వరకు శనగపిండి వేసుకోండి. అలాగే ముందుగా నానబెట్టుకున్న ఈ ఉప్మా రవ్వ ఉంది కదా, ఈ రవ్వను కూడా వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు ఈ మిగిలిన మజ్జిగ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూస్తున్నారు కదా, మనకి పిండి పులిస్తే ఏ విధంగా నురుగు నురుగ్గా వస్తుందో అదే విధంగా పిండి పులిసినట్లు వస్తుంది ఈ మరమరాలతో తయారు చేసుకున్న ఇన్స్టెంట్ దోశ పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత ఉప్పు కూడా వేసుకోండి.
ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక వంట సోడా వేయాల్సిన పని కూడా లేదు. చక్కగా అప్పటికప్పుడు దోశలు అనేవి వేసేసుకోవచ్చు. ఈ పిండితో మనకి మెత్తటి స్పాంజి దోశలు అనేవి వస్తాయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దోశ వేసుకుందాము. ఈ దోశల్ని కాల్చుకోవాలి అనుకుంటే మీరు నూనె వేసుకొని అయినా కాల్చుకోవచ్చు, నూనె లేకుండా అయినా కాల్చుకోవచ్చు అండి. ఇక్కడ నేను నూనె వేయలేదు. ఈ దోశలోకి మీరు ఎలాంటి చట్నీ అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ బెండకాయ పులుసుతో ఈ దోశ అనేది తీసుకుంటున్నాను. మరి మీ అందరికీ మరమరాలు అదేనండి బొరుగులతో తయారు చేసుకునే రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా channel subscribe. Thank you for watching.